Hi friends, welcome back to our channel Ismart Jameela. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా YouTube journey so 1 year back నుంచి స్టార్ట్ అయిందనమాట. సో నేనైతే Introduction ఇద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒకసారి Introduction ఇచ్చానండి, అది 40 సెకండ్స్ అయితే ఇచ్చాను అనమాట. జస్ట్ నా పేరు ఇది, సో నేనైతే కుకింగ్ స్టార్ట్ చేస్తున్నాను అని ఇచ్చాను. సో ఇదైతే నా క్లియర్ Introduction అనమాట. సో నా పేరు వచ్చి జమీలా, మా హస్బెండ్ పేరు వెంకట్రావు. మాకు నలుగురు అమ్మాయిలేనండి. సో ఫస్ట్ అమ్మాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ అమ్మాయి 9th చదువుతుంది, థర్డ్ అమ్మాయి అయితే 8th, next last అమ్మాయి అయితే సెకండ్ స్టాండర్డ్ చదువుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇదైతే మా ఫ్యామిలీ అనమాట. సో మాతో పాటు మా అత్తయ్య మా మామయ్య గారు ఉంటారు. మా అత్తయ్య గారు ఒక 1 ఇయర్ బ్యాక్ అయితే ఎక్స్పైర్ అయిపోయారు అనమాట. సో ఇంకా మా మామయ్య గారు మాతో పాటే ఉంటారు. ఇంకా మా మామయ్యని చూసుకుంటూ నలుగురు పిల్లల్ని చూసుకుంటూ ఇంకా ఇల్లు ఇలా రన్ చేసుకుంటున్నాం అనమాట, నేను మా హస్బెండ్ వచ్చిన శాలరీతో. ఇంకా మా క్వాలిఫికేషన్కి వస్తే ఇంకా మా హస్బెండ్దేమో ఎంఏ బిఎడ్ అయిందండి, నాదేమో ఎంఏ ఇంగ్లీష్ అయిందనమాట. మా క్వాలిఫికేషన్స్ అయితే చెప్పుకోవడానికి బాగున్నాయి కానీ బట్ గవర్నమెంట్ జాబ్ అయితే మాకు రాలేదు. బట్ మా హస్బెండ్ చాలాసార్లు ట్రై చేశారు. 2008లో జాబ్ వచ్చింది, జస్ట్ పాయింట్లో పోయిందనమాట, టీచర్ జాబ్. సో అప్పటి నుంచి అయితే చాలా బాధపడుతూ ఉంటారు. సో రీసెంట్గా అయితే గురుకులంకి రాశారు, అందులో కూడా ఫస్ట్ లిస్ట్లో నేమ్ వచ్చింది, సెకండ్ లిస్ట్లో నేమ్ లేదనమాట. సో 3 మంత్స్ తర్వాత నాకు చెప్పి బాధపడ్డారనమాట. అంటే మా ఇంటికి పాస్టర్స్ వచ్చారు ప్రేయర్ చేయడానికి, వాళ్ళతో చెప్పి బాధపడ్డారు, అప్పుడే నాకు తెలిసింది. సో మొత్తం జాబ్ అంతా సెటిల్ అయ్యాక నాతో చెప్దాం అనుకున్నారు, బట్ కుదరలేదన్నమాట పాప మా హస్బెండ్ అప్పుడే. సో ఆ రోజే నేను ఫస్ట్ మా హస్బెండ్ కళ్ళల్లో నీళ్లు చూశాను అనమాట, జాబ్ రాలేదని. ఇంకా అలాగైతే నా మనసులో నిజంగా చాలా బాధ ఉండిపోయింది అనమాట. ఇంకా అలాగే మా పిల్లల్ని ఈ రోజుల్లో ఫ్రెండ్స్ ఆడపిల్లలకి కంపల్సరీగా జాబ్ అవసరము, ఖచ్చితంగా చదువు ఉండాలండి, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. నేను అనుకున్నది ఏంటంటే ఈ రోజుల్లో అమ్మాయిలకి మేము ఆస్తి అయితే ఇవ్వలేమన్నమాట, ఎందుకంటే మాకేం ఆస్తులు ఏం లేవండి. ఓకేనా ఫ్రెండ్స్, కాబట్టి వాళ్ళకైతే చదువు ఒక ఆస్తిగా ఇవ్వాలని చెప్పి నేను మా హస్బెండ్ అయితే నిర్ణయించుకున్నాము. కాబట్టి ఇంక మా పిల్లల్ని అయితే ఇంక ఇలా చదివించుకుంటూ ఉన్నాం అనమాట. చాలా కష్టపడుతున్నాము నిజంగా. కాబట్టి నేను అనుకున్నాను ఎందుకు మనం సెకండ్ ఎర్నింగ్ స్టార్ట్ చేయకూడదు అని అనుకున్నాను అనమాట. కాబట్టి నేను మా హస్బెండ్ని అడిగాను. ఇంకా మా హస్బెండ్ నీకు ఇష్టం ఉండి నీకు ఓపిక ఉంటే నువ్వు చేసుకోని అన్నారనమాట. అలాగే మా అమ్మ నాన్న కూడా అడిగాను నేను. ఓకే, ఇంకా వాళ్ళు ఒప్పుకున్నారు. అంటే మా అత్తయ్యని మా మామయ్య గారిని అడుగుతాకి వాళ్ళకి తెలియదు అనమాట దీని గురించి, కాబట్టి నేనైతే అడగలేదు. అలాగని చెప్పి నేను ఇంకెవరికి ఎవరి పర్మిషన్ తీసుకోలేదు. వీళ్ళ ముగ్గురు పర్మిషన్ తీసుకొని అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పటి వరకు అయితే బాగానే వచ్చిందనమాట. సో నాకైతే మంచి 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 కామెంట్స్ వస్తూ ఉన్నాయి. చాలామంది కూడా యాజ్ ఏ బ్లడ్ రిలేషన్తో ఎలా మాట్లాడతారు సో అలా మాట్లాడుతూ ఉన్నారనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొంతమంది అంటూ ఉంటారు యూట్యూబ్ అంటే ఒక నాటకంలా చెప్తారు. బట్ అదేం లేదండి, యూట్యూబ్ చూసే వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, నాకు ఇప్పటికీ చాలా కామెంట్స్ వచ్చి ఉంటాయి, అందులో బ్యాడ్ కామెంట్స్ ఒక రెండో మూడో ఉంటాయన్నమాట. దీన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే యూట్యూబ్ చూసే వాళ్ళల్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు అని నాకు అనిపించింది. కాబట్టి అయితే నా యూట్యూబ్ జర్నీ ఇలా అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను నా పిల్లల కోసం మాత్రమే నేను యూట్యూబ్లో అయితే ఛానల్ పెట్టానండి. సో అందరి గురించి నాకు తెలియదు ఫ్రెండ్స్, కొంతమంది సరదాగా పెట్టుకుంటారు, కొంతమంది టైం పాస్ పెట్టుకుంటారు, కొంతమంది ఖాళీగా ఉన్నామని పెట్టుకుంటామని అంటూ ఉంటారు. బట్ నేనైతే సెకండ్ ఎర్నింగ్ కావాలి, నా పిల్లలు ఫర్దర్ స్టడీస్ కోసం అయితే కంపల్సరీగా కావాలని చెప్పి నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. ఈ రోజుల్లో ఒక రూపాయి ఎవరినన్నా అడగాలన్నా సరే చాలా ఇదిగా ఉంటుందన్నమాట. సో ఒకళ్ళని అడగడం ఎందుకు, సో మనమే కష్టపడి ఏదో ఒకటి పని చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి అయితే నేను యూట్యూబ్లో అయితే ఛానల్ పెట్టి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా నా యూట్యూబ్ జర్నీ అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్, ప్లీజ్ మీరైతే సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో చేయండి. నాకైతే ప్రస్తుతానికైతే నేను ప్రతిరోజు కూడా ఒక 5 షార్ట్స్ అలాగే ఒక 3-4 లెంత్ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నానండి. సో బట్ నాకైతే వ్యూస్ హండ్రెడ్స్ 200s అలాగే వస్తున్నాయి అనమాట. లైక్స్ కూడా తక్కువగానే ఉన్నాయి. అంటే షార్ట్స్లో బాగానే వస్తాయి, షార్ట్స్లో ఎవరికైనా వస్తాయిలేండి. లెంత్ వీడియోస్లో మాత్రం నాకు బాగా కొంచెం సపోర్ట్ అయితే కావాలి. ఓకేనా ఫ్రెండ్స్, నా క్లియర్ Introduction అయితే ఇదండి. ఓకేనా ఫ్రెండ్స్, సో మరొక వీడియోలో సో నా నెగిటివ్ ఎక్కడ, సో బిఫోర్ మ్యారేజ్ నేను ఏం చేసేదాన్ని, సో ఏం జాబ్ కూడా చేసేదాన్ని, ఇవన్నీ కూడా మీతో ఇంట్రడ్యూస్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఇదే వీడియో. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, కీప్ స్మైలింగ్.